మన లక్ష్యాలు ఎప్పుడూ చిన్నగా ఉండకూడదు, ఉన్నతమైన లక్ష్యాలు పెట్టుకోవాలి. మన లక్ష్యాలకు అనుకూలంగానే మన శరీరంలో, మన మనసులో అభివృద్ధి జరుగుతుంది. కనుక లక్ష్యాలను ఉన్నతంగా పెట్టుకున్నప్పుడు మనం శక్తిపరులం కాగలం. మన జ్ఞానం కానీ శక్తిని కానీ పెంచాలంటే మన యొక్క భావాన్ని విస్తరింపజేయాలి. మన భావాలు విస్తరించినప్పుడు మన శక్తి అత్యున్నత స్థాయికి వెళ్ళిపోతుంది. మనము మనుష్య జాతికే కాకుండా సమస్త జీవజాతులపైన కూడా మన మనసును కేంద్రీకరిస్తే వాటి యొక్క సుఖము, వాటి యొక్క సంతోషము కూడా మన లక్ష్యమైనప్పుడు తప్పకుండా మన జీవితం అత్యున్నతమైపోతుంది. ప్రతి జీవి గురించి ఇంకా విస్తరింపజేసి నిర్జీవ ప్రకృతి గురించి కూడా ఆలోచించినప్పుడు మనిషి అత్యున్నత స్థాయిలోకి వెళ్ళిపోతాడు. మన జీవితం అనేది ఈ జీవ వైవిధ్యము, నిర్జీవ పరిసరాలపై ఆధారపడి నడుస్తుంది. మనం జీవిస్తున్నామంటే వీటి వల్లనే. మన శరీర నిర్మాణమైంది వీటి వల్లనే. ఈ నిర్జీవ జీవ ప్రకృతి ద్వారానే మన శరీర నిర్మాణం జరిగింది. శరీరం పోషింపబడుతుంది. ఈ శరీరం ద్వారా అన్నీ సాధిస్తున్నామంటే ఈ జీవ వైవిధ్యం, నిర్జీవ పరిసరాల వల్ల. అవి మన కోసమే పనిచేస్తున్నాయి. మనం వదిలిన చెడును అవి గ్రహించి మనకు అమృతాన్ని ఇస్తున్నాయి. మనం విషాన్ని వదిలి అమృతాన్ని తీసుకుంటున్నాం. అవి విషాన్ని గ్రహించి అమృతాన్ని ఇస్తున్నాయి. ఈ నిర్జీవ జీవ ప్రకృతిలో అన్నీ కూడా మన యొక్క విషాన్ని తీసుకొని మనకు అమృతాన్ని ఇస్తున్నాయి. కనుక మనము చాలా కృతజ్ఞతాపూర్వకంగా ఈ నిర్జీవ జీవ పరిసరాల రక్షణ చేయాలి. అది మన కనీస బాధ్యత. మనం వాటి కోసం చేస్తలేం, వాటి నుంచి గ్రహిస్తున్నాం కనుక చేయాలి. కానీ దివ్యమైన వ్యక్తిత్వం ఎలా ఉండాలి? గ్రహించకుండా చేయాలి. కానీ గ్రహించి కూడా చేయకుంటే చాలా అన్యాయం అయిపోతుంది. ఇంకా గ్రహించి చేయకపోవడం పై కాకుండా పైపై చేంజ్ చేస్తున్నాం, నష్టం చేస్తున్నాం. వాటి నుంచి లాభాన్ని తీసుకొని, వాటి నుంచి అమృతాన్ని తీసుకొని వాటికి విషాన్ని ఇచ్చే పనే చేస్తున్నాం ఇంకా. కనుక మనం రాక్షసులం కాకూడదు. రాక్షసుడు అంటే బలవంతంగా లాక్కొని ఏమి ఇవ్వనివాడు, నష్టపెట్టేవాడు, దుఃఖపెట్టేవాడు, కష్టపెట్టేవాడే రాక్షసుడు. మనము జీవ నిర్జీవ ప్రకృతి పైన, మానవ సమాజం పైన రాక్షసత్వాన్ని చూపెడుతున్నాం. మన మనుషుల్లో ఎన్నో రకాల వ్యక్తులను మనం వాడుకుంటున్నాం. ఎన్నో రకాల వ్యక్తుల సహాయ సహకారాలతోని మన జీవితం కొనసాగుతుంది. కానీ మనము బాధ్యతగా వారికి తిరిగి సమర్పించే ప్రయత్నం చేయాలి. మనుష్య జాతికి కానీ, ఇతర జీవజాతులకు కానీ, ఈ నిర్జీవ పరిసరాలకు కానీ మనం తీసుకున్న దానికంటే ఎక్కువ ఇచ్చినప్పుడే మనం దేవుళ్ళం అవుతాం. మనలో దైవత్వం నెలకొంటుంది. దైవత్వం ఉన్న వ్యక్తినే ఆ పరమేశ్వరుడు ఇష్టపడతాడు. మనం ఎంత ప్రయత్నం చేసినా ఫలితం ఎందుకు రాదంటే, ఫలితం ఇచ్చేది ఆ పరమేశ్వరుడు కనుక అతడు మనల్ని ఇష్టపడితే ఇస్తాడు. అతడు మనల్ని ఎప్పుడు ఇష్టపడతాడు? మనము ఇతరులను ఇష్టపడితే దేవుడు మనల్ని ఇష్టపడతాడు. దేవుడు ఇష్టపడందే మనము జీవించలేము, సాధించలేము. కనుక దేవుడి యొక్క ఇష్టాన్ని పొందడం కోసము మనము ఈ సమాజాన్ని ఇష్టపడాలి, ఈ పరిసరాలను ఇష్టపడాలి, వాటికి కావలసిన సహాయ సహకారాలు అందించాలి మనం. అది మానవుడి యొక్క బాధ్యత.